Hello, welcome back to our channel. ఇది వచ్చేసి pachipulusu మాట. సో ఈ pachipulusu రెసిపీ పూర్వకాలంలో ఎక్కువగా చేసుకునేవారు, చాలా మంచిది అన్నమాట. ఇది స్టవ్ యూజ్ చేయకుండానే మనం చేస్తాము. సో చాలా ఈజీ ప్రాసెస్, ఏమీ లేదు. ఎండుమిర్చి ఉంటుంది కదా, అవి స్టవ్ మీద కానీ నిప్పుల మీద కానీ కాల్చేసుకోండి. తర్వాత కొద్ది చింతపండు రసం, కొద్దిగా పచ్చి ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసి చేస్తారన్నమాట. సో ప్రాసెస్ చూడండి. సో మెయిన్గా వచ్చేసి పచ్చి ఉల్లిపాయలు అన్నమాట. సో ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, తర్వాత ఎండుమిర్చి ఉంటుంది కదా, సో వాటిని కాల్చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసేసి కొద్దిగా కరివేపాకు, అంతే, ఇంకేం అవసరం లేదు. బాగా గట్టిగా పిసికేయాలన్నమాట. కావాలంటే పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు, బట్ స్పైస్ ఎక్కువైపోతుంది. కొద్దిగా ఉప్పు, కారం, అంతే, ఇంకేం అవసరం లేదు. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి చింతపండు పులుసు కోసం అయితే చింతపండుని ఒక మీకు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి మీరు చింతపండు రసం అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో మేమైతే ఒక బౌల్ సైజ్ అంత తీసుకున్నాం, ఒక 50 గ్రామ్స్ ఉంటుంది. సో ఇంకా రసం అనేది చిక్కగా తీసుకొని బాగా కలపాలన్నమాట. ఈ రసాన్ని కూడా బాగా కలిపేసి మీరు దాన్ని కనీసం ఒక 15 మినిట్స్ అలా వదిలేసి తర్వాత వేడివేడి అన్నంలో వేసుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది. నిజంగా ఆ టేస్ట్ అస్సలు ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారన్నమాట, అంత బాగుంటుంది. ఇంక ఏ పోపు అవసరం లేదు, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా ఏ కర్రీస్ లేనప్పుడు, నోరు బాగాలేనప్పుడు ఇలా ట్రై చేయండి.
సో
ఇప్పుడు దాకా ఈ వీడియో చూసారంటే మీకు ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.